ప్రాకారములు మరియు కవాటములు. నేను ఒకరోజు పరమగీతములో ఒక అమ్మాయి ఒక గోడవలె ఉండవలెను తప్ప తలుపులాగా ఉండకూడదు అని చదివాను. పరమగీతంలో 8వ అధ్యాయం 9వ వచనం. ఆమె పురుషుల విషయంలో అణుకువయు స్వస్థబుద్ధి కలిగి ఒక గోడవలె ఉండాలి తప్ప వారు లోపలికి రాగలిగేటట్లు తీయబడిన ద్వారం వలె ఉండకూడదు. మేముండినది ఆడపిల్లల హాస్టల్ కాబట్టి మాకు మగవారితో ఎలాంటి సంబంధం ఉండేది కాదు. అందువలన కొందరు అమ్మాయిలకు మగవారంటే మొత్తంగా ఏవో అసాధారణమైన ఆలోచనలుండేవి. అందువలన వారు మగవారిని చర్చిలోనో రోడ్డు మీదో ఇంకెక్కడైనా చూసినప్పుడు బిగుసుకుపోవడమో, మెలికలు తిరిగిపోవడమో, లేక అతిగా ప్రవర్తించడమో చేసేవారు. మగవారితో ఎలా మసలుకోవాలి అనే విషయంలో మా వార్డెన్ గారు మాకు చాలా సహాయం చేశారు. వారితో మామూలుగా మాట్లాడాలని చెప్పేవారు. కేవలం ఒక్క మగవాడి మీద మేము ఆసక్తి చూపించడం మొదలు పెడితే ప్రమాదము అని చెప్పేవారు. అటువంటి ఆలోచన పెళ్లి సమయం వచ్చే వరకు రానివ్వకూడదని చెప్పేవారు. మగవారితో మాట్లాడినప్పుడు సాధారణ విషయాలు తప్ప ఎప్పుడూ వ్యక్తిగతమైన విషయాలు మాట్లాడకుండా ఉండుట ఎంతో జ్ఞానముతో కూడుకున్నది అని చెప్పేవారు. ఒక ప్రాకారముగా ఉండుట అనగా మగవారితో అసలు కలవకుండా ఉండడం కాదు. దాని అర్థమేమిటంటే వారి దగ్గర జాగ్రత్తగా మరియు అణుకువ కలిగి ఉండాలి అనే. ఆమె సలహాలు మేము మగవారిని చూచినప్పుడు వారి నుండి పారిపోకుండా వారితో సహజంగా ప్రవర్తించేటట్లు మాకు సహాయపడ్డాయి. కానీ కొందరు అమ్మాయిలు వారు గూడులో బంధించబడిన పక్షుల వలె ఉన్నామని అనుకునేవారు. వారు కుదురుగా ఉండని పక్షుల వలె మా అందరి మంచి కోసం మాపై ఉంచిన కట్టుబాట్లను ఇష్టపడేవారు కాదు. వారు స్వేచ్ఛ కోసం పరితపించేవారు. కానీ నేను నిజమైన స్వేచ్ఛ యేసు ప్రభువు చేత అన్ని బంధకాల నుంచి విడిపించబడిన దేవుని బిడ్డగా ఉండడంలోనే ఉంది అని తెలుసుకున్నాను. హాస్టల్లో ఉన్న అన్ని నియమములు మా మంచి కోసమే, మాకు తెలియని అనేక ప్రమాదాల నుండి మమ్మల్ని కాపాడడం కోసమే ఉండినవి. ఒకసారి మా వార్డెన్ బైబిల్లో ఉండిన దీనా అనే అమ్మాయిని గురించిన కథ చెప్పారు. ఆమె తన ఇంటి నుండి బయటకు వెళ్ళిపోవడం వలన తన జీవితాన్ని పాడు చేసుకోవడమే కాకుండా తన కుటుంబ సభ్యులకు కూడా ఇబ్బందులు తీసుకువచ్చినది. ఆ కథను నేను ఇంతకు ముందు గమనించలేదు. కానీ ఆమె ఆ కథ మాకు చెప్పినప్పుడు ఆ కథనంతా ఆదికాండం 34వ అధ్యాయంలో చదివాను. అది దేవుడే యవ్వనంలో ఉన్న అమ్మాయిలందరికీ బాధ్యత లేకుండా ఇష్టం వచ్చినట్లు తిరగకూడదు అని దేవుడే ఒక గట్టి హెచ్చరికగా ఇచ్చినట్లుగా నాకు అనిపించింది. దీనా చేసిన పని వలన ఒక యుద్ధం జరిగి అనేక మంది మరణించారు. ఆమె తన తల్లిదండ్రుల మాట వినకుండా స్వేచ్ఛ కోసం స్వేచ్ఛ స్వేచ్ఛ అని బయటకు వెళ్ళి తిరిగే అమ్మాయిలకందరికీ నిజంగా ఒక హెచ్చరికగా ఉన్నది.
హాస్టల్లో చాలామంది సామాన్యమైన బట్టలు వేసుకునేవారు. కానీ దానిని బట్టి మేము హృదయంలో కూడా అలా సామాన్యంగా ఉన్నామని కాదు. చాలామంది అమ్మాయిలు బిగుతుగా ఉండే బట్టలు ధరించుకుని వారు టీవీలో చూచిన నటీమణుల షోకులను వారి మేకప్లతోనూ లిప్స్టిక్లతోనూ అలా అనుకరించేవారు. నేను వారి మధ్య ప్రత్యేకంగా కనబడాలని అనుకోలేదు, కానీ అదే సమయంలో వారిలాగా తయారవ్వాలని అనుకోలేదు. యేసుప్రభు యొక్క శిష్యుడు ఈ లోకంలో చివరకు క్రైస్తవులని పిలిపించుకునే వారి మధ్య కూడా సరిపడడు అని అప్పుడు నాకు అనిపించింది. చాలామంది అమ్మాయిలు మగవారికి ఆకర్షణీయంగా కనబడడానికి మాత్రమే తయారయ్యేవారు. నేను ఏ దుస్తులు ధరించుకోవాలి అనేది నాకు అంత సులువుగా తేలేది కాదు. కానీ మగవారు నన్ను ప్రత్యేకంగా తేరి చూడనటువంటి దుస్తులు ధరించాలి అని నేను నిర్ణయించుకున్నాను. మేము గుంపుగా బయటకు వెళ్ళినప్పుడు చాలామంది అబ్బాయిలు మా వైపు ఎలా మోహపు చూపుతో చూస్తారో నేను గమనించాను. నేను వేరుగా కనబడకుండా నా వస్త్రధారణలో దేవునికి ఒక మంచి సాక్ష్యముగా నేను ఉండాలనుకున్నాను. హాస్టల్లో అధికారానికి లోబడడం అనేది మాలో ఎవ్వరికీ నచ్చేది కాదు, సంతోషకరమైనది కాదు. కొందరు అమ్మాయిలైతే తిరుగుబాటు చేసి చివరకు కొన్ని చెయ్యకూడని పనులు కూడా చేసేవారు. కొందరు పట్టుబడి ఇబ్బందుల్లోకి వెళ్ళేవారు. ఒక అమ్మాయి ఆమెకున్న మగ స్నేహితుల గురించి చెప్పేది. ఆమె ఎప్పుడూ కొత్తగా వచ్చిన ఫ్యాషన్లకు తగ్గట్టుగా అలంకరించుకునేది. ఒక రోజున ఆ అమ్మాయి నీరసంగా కనబడ్డం గమనించి వార్డెన్ డాక్టర్ దగ్గరకు పరీక్షకు పంపించారు. అప్పుడు ఆ అమ్మాయి గర్భవతి అని తెలిసింది. ఆమెను వెంటనే హాస్టల్ విడిచిపెట్టి వెళ్ళిపోమన్నారు. ఆమె సిగ్గుతో ఇంటికి వెళ్ళవలసి వచ్చింది. ప్రత్యేకంగా ఆమె మగవారితో చాలా ఎక్కువగా కలుపుగోలుతనంగా ఉండడం చూసినప్పుడు ఆమె విషయంలో ఇటువంటిదేదో జరుగుతుందని నేను అనుకునేదాన్ని. మగవారితో వారు దగ్గర బంధువులైనా సరే ఒంటరిగా ఉండకుండా చూసుకోవడం ఎంతో మంచిది అని నేను గ్రహించాను. దుర్నీతిలోనికి జారవేసే దారి ఒకడు పడిపోయే ముందు ఆగుదామని ఆలోచించుకోవడానికి సమయం లేని విధంగా ఏర్పడి అకస్మాత్తుగా ఉండును. సన్నగా ఉండి వారి అందాన్ని బట్టి గర్వించి వారు టీవీల్లో చూసే నటీమణుల వలె ప్రవర్తించే వారే ఎక్కువగా సమస్యల్లో చిక్కుకుంటారు. మేము బస్సులో ఊర్లోకి వెళ్ళినప్పుడు మగవారు ఈ అమ్మాయిలను అక్కడక్కడ గిల్లుతుండేవారు. వారి వస్త్రధారణను బట్టి మేము వారి పద్ధతిని బట్టి వారు అటువంటి సమస్యను కొని తెచ్చుకున్నారు అని నేను అనుకునేదాన్ని. అటువంటి మగవారి నుండి నన్ను కాపాడుకోవడానికి ఒక పద్ధతి కనుక్కున్నాను. అది నేను బస్సులో ఉన్నా లేక రోడ్డు మీద ఉన్నా జనంలో ఉన్నప్పుడు నా ముందు భాగాన్ని హ్యాండ్ బ్యాగ్తో కప్పుకునేదాన్ని. అటువంటి తుంటరి మగవాళ్లకు దూరంగా ఉండడానికి నాకు వీలైనంత మట్టుకు ప్రయత్నించేదాన్ని.
ఒక్కొక్కసారి మా అమ్మాయిల్లో ఒక అమ్మాయిని టౌన్ నుండి వచ్చేటప్పుడు ఒక అబ్బాయి వెంటపడేవాడు. తనను ప్రేమిస్తున్నానని కూడా ధైర్యం చేసి చెప్పేవాడు. అటువంటప్పుడు ఏం చేయాలని మేము మా వార్డెన్ గారిని అడిగేవారము. అటువంటి రోమియోలను వారి ముఖాలపైనే కఠినంగా తిరస్కరిస్తే కొందరు మాకు హాని చేసే అవకాశం ఉన్నది. కాబట్టి అటువంటి వారిని కఠినమైన మాటలతో కోపం తెప్పించేలా మాట్లాడకూడదని మమ్మల్ని హెచ్చరించారు. తమను రెచ్చగొట్టిన అమ్మాయిల ముఖాలపై అబ్బాయిలు యాసిడ్ పోసిన కొన్ని సంఘటనలు ఉన్నాయని ఆమె చెప్పారు. కానీ అదే సమయంలో ఏ పురుషుణ్ణి కూడా ఏ విధంగా ప్రోత్సహించకూడదని చెప్పారు. అటువంటి కుర్రాల విషయంలో చాలా తెలివిగా మసులుకోవాలని చెప్పేవారు. అటువంటి వారిని పట్టించుకోకపోవడం, వారి వైపు చూడకపోవడం, వారి మాటలకు ఏ సమాధానం ఇవ్వకపోవడం ఉత్తమం. మాలో అనేక మంది అమాయకమైన పక్షుల వంటి వారమనియు, మమ్మల్ని పట్టుకోవడానికి సాతాను బయటకు కనబడని ఉచ్చులను పెట్టి ఉంచాడని ఆమె చెప్పేవారు. మేము మా 14 నుంచి 20 ఏళ్ల వయస్సులో సులువుగా దెబ్బకు దొరికిపోతామని చెప్పేవారు. ఒక అబ్బాయి వచ్చి ప్రేమ, అభిమానము అని మాటలు మొదలు పెడితే అటువంటి మాటలు తీవ్రంగా తీసుకోకూడదని, లేక ఒక్కసారే నక్షత్రాల్లోనికి వెళ్ళిపోయి అతడి గురించి కలలు కంటూ గాల్లో మేడలు కట్టకూడదని చెప్పేవారు. తనను పెళ్లి చేసుకున్నట్లయితే ఆత్మహత్య చేసుకున్నట్లయితే ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించే యవనస్తుల గురించి ఆవిడ హెచ్చరించేవారు. ఆమె చెప్పేదేమంటే అది కేవలం తొందరగా పెళ్లి చేసుకోవడానికి ఒత్తిడి చేసే ఒక కుయుక్తి మాత్రమే అనేవారు. తెలివైన అమ్మాయి అయితే అటువంటి బెదిరింపులకు లొంగదు. అటువంటి బెదిరింపులకు లొంగిపోయేవారు అటువంటి అబ్బాయిలకు ఇంటిలో దాసీలుగా, భార్యలుగా కాదు, ఇంట్లో దాసీలుగా ఉంటారు. అటువంటి పెండ్లిళ్ళు సాధారణంగా ఆ అబ్బాయికి వేరొక అమ్మాయి దొరికిన తర్వాత విడాకులతో ముగిసిపోతాయి. అటువంటి బెదిరింపులు సాధారణంగా అంత చదువు లేని, ఉద్యోగం లేని, కుటుంబాన్ని పోషించుకోలేని అబ్బాయిల నుండే వస్తూ ఉంటాయి. దీనికంతటికీ ఉత్తమమైన మార్గము అటువంటి ఉచ్చులలో పడకుండా కాపాడమని దేవుణ్ణి వేడుకోవడం. వేటగాని ఉరి నుండి ఆయన నిన్ను విడిపించును అని కీర్తనలు 91వ అధ్యాయం 3వ వచనంలో ఉన్నది వాగ్దానం ఉన్నది. ఆ వాగ్దానాన్ని అడిగి దేవునిని సంతోషపరచుట మరియు జీవితంలో బాగుగా స్థిరపడునట్లు కష్టపడి చదువుకోవడం మా యొక్క అభిలాషగా ఉండాలని చెప్పేవారు. దేవుడు ఎల్లప్పుడూ మమ్మల్ని గమనిస్తున్నాడనియు, మేము ఆయనను గనపరిచినట్లయితే తగిన సమయమందు మాకు మంచి జీవిత భాగస్వామిని ఇస్తాడని చెప్పేవారు. మేము అబ్బాయిల ఎడల గౌరవపూర్వకమైన మరియు నిగ్రహంతో కూడిన వైఖరిని అవలంబిస్తే చాలామంది అబ్బాయిలు మమ్మల్ని గౌరవిస్తారని చెప్పేవారు.
కానీ అలాంటి సమయాల్లో కూడా అబ్బాయిలను దూరంగా ఉంచాలని, వారు సన్నిహితంగా మెలిగే అవకాశం ఇవ్వకూడదనియు, లేనట్లయితే ఏదైనా బలహీనపడిన సమయంలో పాపంలో పడే అవకాశం కానీ లేక పెళ్లి గూర్చిన నిర్ణయానికి రావడం కానీ జరుగుతుందని హెచ్చరించేవారు. మాకు కనీసం 20 సంవత్సరాలు వచ్చే వరకు ఏ అబ్బాయిని కాబోయే వివాహ భాగస్వామిగా ఆలోచించుకోవద్దనియు, అప్పటికి మేము ఈ విషయం గూర్చి తగిన విధంగా జ్ఞానయుక్తంగా ఆలోచించుటకు ఆత్మీయంగా మరియు మానసికంగా మరికొంచెం పరిపక్వత చెందుతామని చెప్పేవారు. ఇటువంటి మంచి సలహాలకు నేను ఎంతో కృతజ్ఞురాలను. అవి నేను నా యవ్వనంలో బుద్ధి తక్కువగా ఏ పని చేయకుండా కాపాడినవి.